ఇక్కడ ఏం చేస్తున్నావు?
నేనా? ఇదంతా మన ల్యాండ్, మన ల్యాండ్కి వచ్చినాం. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న చెట్లు వేసిన, గోంగూర, సొరకాయ, బీరకాయ చెట్లు వేసిన. అయితే ఇంకా కాలేదు చెట్లు, కానీ మేకలు ఉంచట్లేదు, మేకలు మొత్తం తినేస్తున్నాయి. ఇంకా ఇది కూడా ఉంచినా మొత్తం తినేసాయి అన్నట్టు వచ్చిన వరకు చాలని తెంపుకెళ్తున్నాం గోంగూర మొత్తం. అది అటు నుంచి అటు ఫస్ట్ కాదు.
ఇదంతా అయితే మా ల్యాండ్. ఇక్కడి వరకు మా ల్యాండ్ ఉంది. మమ్మీ అక్కడ చెట్లు తెంపుతుంది. అది మా కారు.
ఇది చిక్కుడు తీగ,
ఒక్క నిమిషం.
ఇది చిక్కుడు తీగ, చిక్కుడు చెట్టు. ఇది వచ్చి బీరకాయ, బీర చెట్టు, దోస చెట్టు. ఇందులోనే ఇట్లా గోంగూర, గోంగూర అక్కడక్కడ వేసినాం కానీ గోంగూర అక్కడక్కడ వేసినాం కానీ మొత్తం మేకలు అయితే మొత్తం తినేసినాయి. ఏం లేవు, ఏం లేవు. ఇగో సరే ఉన్న వరకన్నా తెంపుకెళ్దామని చూస్తే ఇగో గోంగూర కొద్దిగా వెళ్ళింది, కొంచెం అంటే కొంచెం వెళ్ళింది. ఎందులో అన్నా వేసి వండుకోవచ్చని తెంపుకెళ్తున్నాం. ఇంకా ఇంకా ఇదంతా మా ల్యాండ్. నిన్న మొన్న పెట్టినా కదా మీకు అది ఏంది పిండి కొమ్మల కూర అనేసి పెట్టినాం కదా, ఇక్కడే తెంపినాం. ఇది తోటకూర, పెరుగు తోటకూర అంటారు తోటకూర.
Bye bye.
ఇది మా కారు. ఇది గోరింట, ఇది గోరింటాకు చెట్టు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా ఇదే, ఇదంతా ఇది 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 మొత్తం తిండి కొమ్మల కూరే. ఇదంతా ఇది ఇది మొత్తం మొత్తం అదే. మంచిగా మనం కొనుక్కొని తినకుండా మంచిగా ఇక్కడ తెంపుకొని మంచిగా తినొచ్చు. ఇక
గట్టిగా మాట్లాడు.
ఇక్కడ రోడ్డు మీద గట్టిగా మాట్లాడితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.